కాషాయ రథ సారథిగా ఈటెల. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ తెలంగాణ రాష్ట్ర బీజేపీ పగ్గాలు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు సర్వం సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఈటెల రాజేందర్ మార్చి ఇరవై పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఓ నిరుపేద కుటుంబంలో జన్మించారు. బీఎస్సీ చదువుతున్న కాలంలోనే నాటి సామాజిక రాజకీయ కారణాలతో విప్లవ భావాలకు ఆకర్షితులయ్యి అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం విప్లవకారుడయ్యాడు. తెలంగాణ విముక్తి కోసం ఉద్యమకారుడయ్యాడు. టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటులో కీలకంగా వ్యవహరించిన ఆయన పద్నాలుగు ఏళ్ల పాటు సాగిన తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ వెన్నంటే నిలిచారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన ఈటెల రాజేందర్ హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా ఎంపికయ్యారు. ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వం ఉన్న ఈటెల ప్రజల కోసం అవసరమైతే పార్టీ అధినేతను కూడా ఎదిరించే నేతగా పేరు సంపాదించారు. తెలంగాణ తొలి ఆర్థిక మంత్రిగా ఎన్నో సవాళ్లను అధిగమించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దారు. వైద్యశాఖ మంత్రిగా కరోనా కష్టకాలంలో ఆయన చేసిన పనితీరుకు అన్ని వర్గాల నుంచి ప్రశంసలు అందుకున్నారు. కేసీఆర్ చేస్తున్న పనులు నచ్చక ఆయనపై తిరుగుబావుట ఎగరేసిన ఈటెల రాజేందర్ను కేసీఆర్ భూ కబ్జా ఆరోపణలతో మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేశారు. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని నిటారుగా నిలబడిన ఈటలకు అదొక చిన్న మచ్చగా ఉండిపోయింది. వెంటనే టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరాడు. హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొంది అవమానించిన వాళ్లకు సవాల్ విసిరాడు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో గజ్వేల్ మరియు హుజూరాబాద్లో పోటీ చేసి ఓటమి చెందినప్పటికీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజిగిరి నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి మూడు లక్షల తొంభై ఒకటి వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఓట్ల భారీ మెజారిటీతో గెలిచి తొలిసారి ఎంపీగా ఎన్నికయ్యాడు. తెలంగాణ ఉద్యమంతో యావత్ తెలంగాణ వ్యాప్తంగా గుర్తింపును తెచ్చుకున్న ఈటెలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే పార్టీలో మరింత జోష్ వచ్చి తెలంగాణ ఉద్యమకారులతో పాటుగా వివిధ వర్గాల ప్ర వర్గాల ప్రజలు బీజేపీకి దగ్గరయ్యే అవకాశం ఉందని బీజేపీ అధిష్టానం భావిస్తోంది. అతి త్వరలోనే బాధ్యతలు ఇస్తారని అందరూ భావిస్తున్నారు. అంతా కుదిరితే ఈ నెలలోనే బాధ్యతలు స్వీకరిస్తారని టాక్ నడుస్తుంది.